ఇంకో మాట కూడా చెప్పాలి ఈ సందర్భంలో. ఎర్ర బుక్ అంట, ఎర్ర బుక్కు ఎర్ర బుక్ రాసుకున్నా అంట. ఆ ఎర్ర బుక్ అంట వాళ్ళ నాన్నగారికి మాజీ ముఖ్యమంత్రి గారికి ఒరిజినల్ ఇస్తా అంట, ఒక కాపీ ఈయన దగ్గర పెట్టుకుంటా అంట. ఇంకో కాపీ ఆ యాంకర్ కూడా ఇవ్వయా, pawan kalyan యాంకర్ వస్తున్నాడు ఆయన కూడా ఇవ్వు, ఆయన కూడా నీ భాగస్వాముడు అన్నావుగా. ఎర్ర బుక్కు కాదు, నువ్వు నీ దుంపదెగ. ఎర్ర బుక్కు సంగతి ఏమిటో కానీ తెలుగుదేశం తెల్ల జెండా ఎత్తేంత వరకు నిద్రపోయేటట్లేడు మన మన లోకేష్ బాబు. తెల్ల జెండా ఎత్తిన తర్వాతే ఆయన నిద్రపోతాడు. నేను ఎప్పుడూ చెప్పాను, Lokesh Babu is iron leg. అతను కాలు పెట్టాడు, తెలుగుదేశం కుంగింది. యుగ ఇది యువగళం వేశాడు, తెలుగుదేశం ఇంకా కుంగింది. ఎర్ర బుక్ అన్నాడు, తెల్ల జెండా ఎత్తేస్తారు. రాసుకోండి, చూసుకోండి. అప్పుడు ఎలక్షన్ తర్వాత శ్రీమద్ రమారమణ గోవిందే. ఇద్దరు కలిసి వచ్చినా, యాంకర్లు కలిసి వచ్చినా, ఈయన కలిసి వచ్చినా, కానీ ఒక అందుకు మెచ్చుకోవాలి ఎవరిని, chandrababu నాయుడు గారిని. భలే సెట్ చేసాడు యాంకర్లు మాత్రం. ఒక ఆయన మామను సెట్ చేశాడు, ఒక ఆయన దత్తపుత్రుని సెట్ చేశాడు. రేపు పెద్ద షో చేసి బ్రహ్మాండంగా జరిగిందని చెప్పుకుని ఈనాళ్ళు ఫ్రంట్ పేజీల్లో రాసుకుని టికెట్ల కోసం ఎగబడతారేమో చూస్తున్నారు. తెలుగుదేశం టికెట్ అడిగేవాడే లేని పరిస్థితి వస్తుంది రాబోయే కాలంలో, చూడండి అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, మీ పార్టీలో పరిస్థితి ఇప్పుడు జరుగుతున్న రాజకీయ బదిలీలు, కొత్తగా ఇన్ఛార్జీల ప్రకటన వెనక కారణం?
ఎస్, మాది అంతర్గతంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షులు అంతర్గతంగా చాలా మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఇది సహజమైనటువంటి విషయం. శాస్త్రీయంగా ఆలోచించే ఆయన అన్ని మార్పులు చేసుకొని నూట డెబ్బై ఐదు సీట్లు గెలవటం ఎలాగా అనే వ్యూహంతోనే ముందుకు వెళుతున్నాం. ఫలితాలు కూడా మీరు ఎన్నికల తర్వాత చూస్తారు. ఈ మార్పు ఆ మార్పు జరిగింది, వాళ్ళ అసంతృప్తి వీళ్ళ అసంతృప్తి ఇవేవి ఉండవు. ఖచ్చితంగా మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు సీట్లతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆ కాబోవడం కోసం కోసమే కేవలం నూట యాభై ఒకటి వస్తే లాభం లేదని నూట డెబ్బై ఐదు కోసం ప్రయత్నం చేసే క్రమంలోనే కొందరిని మార్చటం, కొందరిని టికెట్లు తిరస్కరించడం, కొందరికి మళ్ళా రాబోయే కాలంలో పదవులు ఇచ్చే కార్యక్రమం చేయటం చేసి అంతర్గతంగా మేము అందరితో మాట్లాడుకుని సెట్ చేసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు. దీనిలో అసంతృప్తులు తృప్తులకు తావులేదు. పార్టీ అధికారంలోకి రావటమే ప్రధానమైన ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉన్నాం.
కానీ ఇలాంటి రాజకీయ బదిలీలు తన జీవితంలో ఎప్పుడూ చూడలేదని chandrababu అంటున్నారు.
ఏంటంటే
ఇలాంటి రాజకీయ బదిలీలు తన రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడలేదని chandrababu ఒక వ్యాఖ్య.
చూసుండండి, నిజంగానే ఇప్పుడు ఇంత పరాభవం జరగలేదు కదా chandrababu నాయుడు గారికి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి రాజకీయ నాయకుడిని ఇంతవరకు తన జీవితంలో చూసి ఉండడు, చూసి ఉండబోడు కూడా. ఎందుకంటే అంత వ్యూహంతో, అంత పటిష్టంగా, అంత గొప్పగా దూసుకు వెళుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలను చూసి భయపడిపోయేటటువంటి పరిస్థితికి వచ్చింది తెలుగుదేశం. అలా ట్రాన్స్ఫర్ చూడలేదన్నాడు. ఈయన ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యాడు? ఏమండి, చంద్రగిరి నుంచి కుప్పానికి ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యాడు? వాళ్ళ అబ్బాయిని అక్కడి నుంచి ఇక్కడ ఎందుకు పెట్టాడు? బాలకృష్ణ తీసుకెళ్ళి అక్కడ ఎందుకు పెట్టాడు? ఈ ట్రాన్స్ఫర్ నేను ఎప్పుడు చూడలేదు అంటాడు. ఈయన చేసినవి ఏంటి నాకు అర్థం కాలేదు.
అది విషయం. అది కాస్త ఆలోచిస్తే అందరికీ అర్థమవుతుంది.